16వ అధ్యాయంలో ప్రేమ ఒక మాట చదువుదాం. 10 కీర్తనలో 61వ అధ్యాయము 5 నుంచి.
దేవా, నీవు నా మ్రొక్కుబడులు అంగీకరించి ఉన్నావు. నీ నామమునందు భయభక్తులు గలవారి స్వాస్థ్యము నీవు నాకు అనుగ్రహించి ఉన్నావు. రాజునకు దీర్ఘాయువు కలుగజేయుదువుగాక,
రాజునకు దీర్ఘాయు కలగజేయదు గాక,
అతని సంవత్సరములు తరతరములు గడుచునుగాక.
అతని సంవత్సరములు తరతరములు గడుచును గాక అని చూస్తున్నాం.
గడుచు.
అలాగే 119వ కీర్తన 77వ వచనము, 119 77వ వచనము.
నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము,
నీ ధర్మశాస్త్రం నాకు సంతోషకరము,
నేను బ్రతుకునట్లు
నేను బ్రతుకున్నట్లు
నీ కరుణ కటాక్షములు నాకు కలుగునుగాక.
నీ కరుణా కటాక్షం నాకు కలుగు అన్నాడు. దేవా, నీ ధర్మశాస్త్రం నాకు సంతోషము, నేను బ్రతుకున్నట్లు ఏం చేయి, నువ్వు కరుణ చూపించమని ఇక్కడ ప్రార్థన చేస్తున్నట్టుగా చూస్తున్నాం. అయ్యా, నేను నీ ధర్మశాస్త్రం ఏం చేస్తున్నాను, నీ ధర్మశాస్త్రం నాకు సంతోషము, కాబట్టి దయచేసి నాకేమి నాకు ఏం చేయి, ఆయుష్ను ఇవ్వు, దీర్ఘాయుషు నాకు ఇవ్వమని ఇక్కడ ప్రార్థిస్తున్నట్టుగా మనం చూస్తుంటున్నాం. 175 కూడా చదువుదాం ఇదే కీర్తన. నీవు నన్ను బ్రతికింపుము, నేను నిన్ను స్తుతించదను, నీ న్యాయవిధులు నాకు సహాయమగునుగా. ఇలా అన్నాడు. నీవు నన్ను బ్రతికించు, నేనేం చేస్తాను, నేను స్తుతించుతాను. ఎందుకు వీళ్ళు దీర్ఘాయుషు అడుగుతున్నాడు చెప్పండి? అక్కడ దావీదు అడుగుతున్నాడు ఏంటంటే, నా మూలం శత్రువులు సిగ్గుపడొద్దయ్యా అంటున్నాడు. అర్థమైందండి? తర్వాత నీ దీర్ఘాయుషు అడిగినప్పుడు ఏం చేస్తావు, నాకు ఏమిచ్చావు? ఆయుష్ మిమ్మల్ని అడిగినప్పుడు ఏం ఇచ్చావు? దీర్ఘాయుషును ఇచ్చావు. ఇక్కడ అంటున్నాడు, ప్రభా నీ ధర్మశాస్త్రం గైకొనట్టు ఏం చేయి, నాకేం చేయి, ఈ ధర్మశాస్త్రం అంటే నాకేంటిది సంతోషం, కాబట్టి నాకేం చేయి, ఆయుష్ను ఇమ్మని ఇక్కడ మనం ప్రార్థిస్తున్నట్టుగా చూస్తున్నాం. అలాగే మనము మనకందరికి తెలిసిన మరొక విషయం ఏంటంటే ప్రియులారా, హిజ్కియా రాజు కదా. హిజ్కియా రాజు ఏం చేశాడు? మరణకర రోగం సంభవించి అతను కూడా అన్నారు నువ్వు చచ్చిపోతావు అని. దైవ సేవకుడు చేయమన్నాడు ప్రవక్త యెషయా ప్రవక్త హిజ్కియానేమన్నాడు, నువ్వు బ్రతకు చచ్చిపోతావు కాబట్టి నువ్వు ఏం చేయి, నీళ్ళు చక్క పెట్టుకోమని చెప్పాడు. మొదటి రాజులు 20 అధ్యాయం 3వ వచనం చదివినట్లు ఉంటుంది. అయితే మనకు తెలిసిన విషయం కాబట్టి నేను చెప్తున్నాను ప్రేమ ద్వారా. ఏమన్నాడు? చచ్చిపోతాం అనగానే ఏమన్నాడు? వెంటనే మోకరించి గోడ తట్టు మర్చిపోయి కన్నీరు దేవుని దగ్గర మొరపెట్టు, తను తను తగ్గించుకొని కన్నీరుతో, ప్రభా నేను ఎలా నీ కొరకు జీవించానో ఒకసారి జ్ఞాపకం చేసుకొని నన్ను కరుణ చూపించు ప్రభా, కనికరించు ప్రభా అని ప్రార్థించినప్పుడు వెంటనే ఏమైంది? అదే ప్రవక్తతో దేవుడు మాట్లాడి తిరిగి వచ్చేమాడు, ఇంకా 15 సంవత్సరాలు ఏం చేస్తున్నాను, ఆయుష్ను ఇస్తున్నాను అని ప్రభు చెప్పాడండి. ఈ రకంగా దేవుడు ఆయుష్ను అడిగినప్పుడు కూడా ఏం చేయడు? ఆయుష్ను ఇవ్వగల సమర్థవంతుడు. అర్థమవుతుందండి? ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి. మానవుని అర్థమైందా? జీవం ఇచ్చింది ఆయనే. అర్థమైందండి? తర్వాత ప్రేమ ద్వారా జీవింప చేసేది కూడా ఆయనే. అర్థమవుతుందా? కాబట్టి మానవులకు జీవించాలని కోరుకునేది కూడా ఆయనే. అర్థమైందా? ఒకవేళ మానవుడు దీర్ఘాయుష్ను అడిగినప్పుడు ఆ దీర్ఘాయుష్ను కూడా ఆయన అనుగ్రహించేవాడు అన్న విషయాన్ని మనము మర్చిపోకూడదు. కాబట్టి ఇవన్నీ మనం మనసులో పెట్టుకుంటేనే ఈ మెర్సీ కిల్లింగ్ గురించి మనకు అర్థమవుతుంది. అర్థమవుతుందండి? ఎందుకు ఇవన్నీ చెప్పుకుంటున్నామంటే ప్రియులారా, ఈ మెర్సీ కిల్లింగ్ అనేది మరి దేవునికి ఏమని వాక్యానికి కేవలము విరుద్ధమైన విషయము. అర్థమైందా? కాబట్టి అది తర్వాత మనకు అర్థమవుతుంది. ఇప్పుడైతే మనం అర్థం చేసుకునేది ఏంటంటే జీవ కోటిని అర్థమైందా సృజించిన వాడు, వారికి జీవం ఇచ్చినవాడు ఎవరు? దేవుడు. అర్థమైందా? అలాగే దీర్ఘాయుష్మంతులుగా జీవించాలని కోరుకునేవాడు కూడా ఆయనే. అలా దీర్ఘాయుష్ను పొందుకొని జీవించాలంటే నువ్వు ఈ లోకంలో ఎలా బ్రతకాలని కూడా ఆయన చెప్తున్నాడు. అర్థమైందండి? తర్వాత ప్రియులారా, ఒకవేళ నీవు జీవాన్ని కోరుకుంటే, దీర్ఘాయుష్ను కోరుకుంటే ఏం చేస్తాడు ఆయన? ఇస్తాడు. అయితే అది దేవుని మహిమ కొరకై ఉండాలి. ఎవరికి ఉండాలి? దేవుని మహిమ కొరకై ఉండాలి. మనం దావీదును చూసాం కదా ప్రియులారా. కాబట్టి ఈ రీతి ఎప్పుడైతే కోరుకుంటామో అప్పుడు నిత్యముగా ఆయన సహాయము చేస్తాడు. కాబట్టి ఏ ఒక్కరు కూడా ప్రియమైన బిడ్డలారా, ఏమంటారు ప్రియులారా, కాలం రాకముందు, సమయం రాకముందు చనిపోవటం అనేది దేవుని ఉద్దేశము కాదు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. హిజ్కియాతో మనం చూసినట్లయితే హిజ్కియా, దావీదు కూడా బహు భయంకరమైన మరణకరమైన పరిస్థితి వచ్చింది. అందులో ఏం చేశాడు దేవుడు? తప్పించాడు, విడిపించాడు. వృద్ధాప్యం వరకు ఏం చేసి దీర్ఘాయుషుతో అతన్ని నింపినట్టుగా చూస్తున్నాం. నమ్మట అర్థమవుతుంది కదా. అలాగే హిజ్కియా కూడా అడిగాడు, ప్రభా నాకేం చేయి, కనికరించమని దేవుని దగ్గర బతిమాడుకున్నప్పుడు దేవుడు ఏం చేశాడు ప్రియులారా? కరుణ చూపి ఇంకా 15 సంవత్సరాలు ఆయుష్ని పెంచాడు. కాబట్టి ఇది మన మనసులో ఇది పెట్టుకుందాం. ప్రభు రాక ఆలస్యమైతే మిగతా విషయాలను వచ్చే వారం మనము నేర్చుకుందాం. ప్రభు ఈ వాక్యమును దీవించడం. అందరం మోకరించినట్టు కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. అందరం మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదర, ఈ రాత్రికాల సమయంలో ప్రేమారా, మన సర్వ సృష్టికర్తన దేవుడు మరి మనల్ని మానవుని సృజించి జీవాత్మను అనుగ్రహించి జీవించే ఆత్మగా దేవుడు చేశాడు. కేవలం మానవునే కాకుండా సకల జీవులకు జీవాన్ని ఇచ్చినవాడు, జీవింప చేస్తున్నవాడు ఆయన ఉన్నాడు. అదే రీతిగా జీవింప చేసేవాడే కాకుండా ప్రియమైన బిడ్డలారా, దీర్ఘాయుషుతో అంటే దీర్ఘకాలము జీవించాలని కోరుకుంటున్నాడు. అలాగే జీవితకాలము జీవించాలంటే, ఈ భూమి మీద జీవించాలంటే నువ్వు ఎలా ఉండాలని ఉండాలో ఆ విషయాన్ని కూడా ఆయన బోధిస్తూ ఉన్నాడు. అలాగనే ఒకవేళ దీర్ఘాయుష్ నువ్వు కోరుకుంటే నిశ్చయముగా నీకు దీర్ఘాయుష్ను ఇచ్చేవాడు. ఈ విషయాన్ని మనం మనసులో పెట్టుకుందాం. అయితే నువ్వు జీవించాలని కోరుకుంటే ప్రియులారా, మన ముందు దావీదు, మిగతా అనేక మంది చూస్తున్నాం, దైవ భక్తులు ఇది చెప్తున్నాడు. పౌలు అంటున్నాడు, నేను ఎందుకు ఇక్కడ ఇంకా జీవించాలనుకుంటున్నానంటే, నేను జీవిస్తే రెండు రకాల ప్రయోజనం ఉంది. ఒకటి, జీవిస్తే ప్రభు కొరకు జీవిస్తా కాబట్టి నాకు పరలోక సంబంధమైన ఆశీర్వాదము లేదా పరలోక ఫలము అధికమవుతుంది. నేను ఈ లోకంలో ఎక్కువ కాలం జీవిస్తే సంఘానికి క్షేమాభివృద్ధి కలుగుతుందని. అలాగే ప్రియులారా, నువ్వు ఎక్కువ కాలం జీవించాలని ఒక ఆశ ఉన్నట్లయితే అడుగు, దేవుడు దీర్ఘాయుష్ ఇస్తాడు. కానీ ఎందుకు అడుగుతున్నావు, ఎందుకు జీవించాలని కోరుకుంటున్నావు? అది చాలా ముఖ్యమైన విషయము. దావీదైతే ప్రియులారా, తన జీవిత కాలము కూడా ప్రభు కొరకు, ప్రభు ఆలయము కొరకు, ప్రభువుని మహిమపరచడం కొరకు జీవించాడు. ప్రభు కొరకు సంపాదన చేశాడు. చివరికి ఆయన చివరి దినాల్లో తాను కష్టపడి సంపాదించిన అంతటిని కూడా ప్రియమైన బిడ్డలారా, ప్రభు దేవుని మందిరం కొరకు అప్పచెప్పి ఆయన విశ్రాంతి తీసుకుంటూ మనం చూస్తుంటున్నాం. హల్లెలూయా, ప్రైజ్ గాడ్, ప్రైజ్ గాడ్. కీర్తన చూస్తున్నాం, ప్రభా నీకు దీర్ఘాయుష్ నీవు, ఎందుకంటే నేను నీ వాక్యం అంటే నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రం అంటే సంతోషము, నీ చిత్తం చేయడం నాకు సంతోషము అని కీర్తన మనం చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదర, విషయాన్ని మనసులో పెట్టుకున్నాం.
మనం మరణించడం దేవుని చిత్తం కాదు. అలాగే praise God, praise the Lord, praise the Lord. అకాల మరణం చెందడం దేవుని ఉద్దేశం కాదు. ఇది ఎంతో మంది దేవుని పేరు పడ్డ ప్రజలు ప్రేమలారా, యవ్వన కాలం అందే, ఆయుష్ ముగించకముందే, వృద్ధులు కాకముందే, కాలం రాకముందే ప్రియులారా ఎంతో మంది లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్న వారిని చూస్తున్నాం. అది దేవుని ఉద్దేశం కాదు, దేవుని ఉద్దేశం కాదు. నువ్వు దీర్ఘాయుష్మంతుడు కావాలంటే కీడును విడిచి మేలు చేయి, సమాధానం వెతికి దాన్ని వెంటాడు, అప్పుడు నువ్వు ఎక్కువ కాలం బ్రతుకుతావని దేవుని వాక్యం చెప్తుంది. Hallelujah, praise God, praise God, praise the Lord, praise the Lord, praise the Lord, hallelujah. దేవుని ధర్మశాస్త్రం ఆనందించు, ఆయన ఉపదేశముకు లోబడు, ఆయన బైబిల్ కలిగి నడుచుకో, అప్పుడు నీకు దీర్ఘాయుష్ లభిస్తుంది. అలా బ్రతకాలంటే నువ్వు దేవుని కూడా బ్రతకాలని కోరుకో. అప్పుడు పౌలు చెప్తున్నట్టుగా నాకు బ్రతకాలనుంది, ఎందుకో తెలుసా? నేను ఈ లోకంలో బ్రతికితే నేను క్రీస్తు పని చేయగలను, దానివలన పరలోకం నాకు ప్రతిఫలం లభిస్తుంది. రెండోది, నా మూలంగా సంఘానికి క్షేమవృద్ధి కలుగుతుంది. అందుకే నేను బ్రతకాలని కోరుకుంటున్నాను. అయినప్పటికీ కూడా ఏదైతే దేవుని చిత్తం ఉందో, దేవుని ప్రణాళిక ఉందో అది జరగాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. అయ్యా సహోదరి సహోదర, విషయాన్ని బాగా అర్థం చేసుకుందాం. కాబట్టి దేవుడు నువ్వు బ్రతకాలని కోరుకుంటున్నాడు, దీర్ఘాయుషు గలవాడికి జీవించాలని కోరుకుంటున్నాడు. అయితే నీ జీవితము దేవుని చిత్తం చేసేవాడుగా, మేలు చేసేవాడుగా, నీ మూలంగా దేవునికి మహిమ కలిగే రీతిగా ప్రేమలారా ఉండాలని కోరుకుంటున్నాడు. ఈ లోకంలో నువ్వు ప్రభు కొరకు జీవిస్తే, ప్రభు కొరకు నువ్వు నడిస్తే ప్రేమలారా నీకు పరలోకంలో ప్రతిఫలం లభిస్తుంది. Hallelujah, praise God, praise the Lord, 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 hallelujah. అనేక సార్లు తెలియక అనేక చిన్న చిన్న శ్రమలు తట్టుకోలేక, శోధనలు తట్టుకోలేక చనిపోతే బాగుండు అనుకునేటువంటి వారు చాలా మంది ఉన్నారు. నువ్వు అలా అనుకోకుండా, ప్రభువా నువ్వు నాకు దీర్ఘాయుష్షు ఇస్తే మనం జీవించాలని కోరుకుంటున్నావు, అలాగే ఎలా జీవించాలో కూడా చెప్తున్నావు. ఇప్పుడు ఆ రీతిగా జీవించి నీ చిత్తాన్ని పరిపూర్ణంగా చేసి నువ్వు పిలిచే సమయానికి మేము ధైర్యంగా నిలబడేటువంటి కృప దయచేయి ప్రభాని దేవుని ప్రార్థన చేసుకుందాం. Hallelujah. Praise God, praise God, praise God, praise God. Thank you Father, thank you, thank you, thank you. స్తోత్రం. పరిశుద్ధమైన తండ్రి, జీవముల దైవమా, ఈ రాత్రికాల సమయంలో ప్రభు మా ముందు పెట్టిన చక్కని నీ మాటలు బట్టి వందనాలు. ఏమో సృష్టించావు, జీవింపచేశావు, అయానికి వందనాలు చెల్లిస్తున్నావు. దీర్ఘాయుషు గల వారికి ఉండాలని కోరుకుంటున్నావు. అయితే ఆ దీర్ఘాయుషు మాకున్నట్లు ప్రభా మేము నిత్యం మేలు చేసేవారము గాను, తల్లులను సన్మానించేవారము గాను, గౌరవించేవారము గాను, అలాగే సంఘ క్షేమవృద్ధి కొరకు జీవించేవారము గాను, ప్రభు నీ కొరకు ప్రయాసపడేవారము గాను ఉండటానికి మళ్ళీ ఒక్కొక్కరికి కృప దయచేయి, సహాయం చేయి. మమ్మల్ని ఏ రకంగా ఏ యొక్క పని ద్వారా మా ప్రతిఫలం అధికమవ్వాలో, అలాగే ఏ పని ద్వారా నీ సంఘానికి మా ద్వారా క్షేమవృద్ధి కలగాలో అది తెలుసుకొని ముందుకు సాగడానికి కృప దయచేసి మహిమ పొందమని, గొప్ప చేసుకోమని ప్రభా ఈ రాత్రికాల వాక్యమైన ప్రతి బిడ్డను కూడా క్రీస్తుతో పాటు చేసి దీర్ఘాయుష్షు నింపి నడిపించాలని ప్రతి ఒక్క సమర్పిస్తాం. ఏ సమృద్ధి ప్రార్థన తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఇప్పుడు మనందరిలో సకల పరిశుద్ధులకు కూడా ఆయన రాకడ పర్యంతము తోడై నడిపించును గాక. ఆమేన్. అందరికి కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు.